ప్రవచనం ఇది. అంత్యదినములలో కడవరి వాన కాలమున ఆత్మ కుమ్మరింపబడినప్పుడు ఒక ఏలియా కాదు, సత్య విషయమై రోషం కలిగిన ఒక పెద్ద ఏలియాల సమూహమే లెగుస్తుంది. ఆ గుంపులో స్త్రీలు ఉంటారు, పురుషులు ఉంటారు, ఏలియమ్మలు ఉంటారు, ఏలియాలు కూడా ఉంటారు, లేడీస్ కూడా వస్తారు. క్రీస్తు యేసునందు స్త్రీ అనియు పురుషుడనియు గ్రీసు దేశస్థుడనియు సిధీనుడనియు యూదుడనియు భేదము లేదన్నాడు. కాబట్టి అంత్యకాల ఉజ్జీవంలో స్త్రీలు పురుషులు మొత్తం లెగుస్తారు. ఏలియాల గుంపు మోషేల గుంపు లెగుస్తుంది. మోషేల గుంపు ప్రజలను బంధ విముక్తుల్ని చేస్తే ఏలియాల గుంపు సత్యం విషయంలో రోషము కలిగి ప్రజ్వలిస్తుంది. అది ఆనాడేమో ఒక్కరు, ఇప్పుడు గుంపు. ఏమన్నా అర్థమైందా మీకు నేను చెప్పింది? నాడు ఒక్కరే మోషే, నాడు ఒక్కడే ఏలియా, నేడు గుంపు. సత్య విషయమై రోషం కలిగిన గుంపు, వాక్య విషయమై రోషం కలిగిన గుంపు, ఆత్మల విషయమై భారం కలిగిన గుంపు దేవుడు లేవనెత్తుకుంటున్నాడు. ఎవరి మీదకైతే దేవుడు తన ఆత్మను పంపాడో వాడిని గుంట తీసి పూడిచి పెట్టినా ఉండడు, రాళ్ల కిందేసి కప్పిపెట్టినా ఉండడు, మొత్తం బద్దలు చేసుకొని బయటకు వస్తాడు. ఆడ మనిషి మగ మనిషి అందరూ పరిగెత్తుతారు. నువ్వు ఉండమన్న చాటు ఉండలేదు, ఏందిరా అంటే ఆగట్లేదురా నా అభిషేకం అని లెగుస్తారు. ఆత్మ దావీదు మీదికి వచ్చెను, సింహమును చీల్చి అవతల పడేసెను. సంసోను మీదికి ఆత్మ వచ్చెను, సింహమును ఒక మేకపిల్లను చీల్చినట్టు చీల్చి పడేసెను. దావీదు మీదికి ఆత్మ వచ్చెను, గొలియాతుకి ఎదురు పోయెను. అంతే, ఆత్మ వచ్చిందంటే ఇంకా ఎవడి మాట పట్టించుకోరు. పరిశుద్ధాత్మతో నింపబడితే ఇక సావా బతుక మేలా కీడా ఏం పట్టవు, వెళ్ళిపోతారు, యుద్ధ భూమిలోకి వెళ్ళిపోతారు. రణమునకిక భయము లేదు, పిరికితనమన్న ఛాయే లేదు, కనపడదు. అభిషేకపు ప్రభావం అది. అక్కడ ఇశ్రాయేలు సైన్యం చాలామంది ఉన్నారు, అందరూ గొలియాతును చూసి దడుచుకొని పరిగెత్తారు. కానీ దావీదు మాత్రం గొలియాతును చూసి యుద్ధమునకు రేపబడ్డాడు. కారణం, వాళ్లకు లేనిది దావీదు కొన్నది ఏంటంటే అభిషేకము. అభిషేకము గల వారిని ఆపిన ఆగరు, అభిషేకం లేని వాళ్ళని బతిలాడినా వాళ్ళు స్పందించరు, వాళ్ళ బతుకులు అంతే. అంత్య దినములలో దేవుడు తన ఆత్మను జనులందరి మీద కుమ్మరిస్తాడు. కడవరి వానాకాలం ఉంది, తొలకరి వానాకాలం ఉంది. తొలకరి వానాకాలం అయిపోయింది. అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయములో తొలకరి వాన కురిసింది.
అబ్బా, ఏం వర్షం అది! పెంతెకోస్తు పండుగ నాడు అగ్ని నాలుకల వలె విభాగింపబడి వారి మీద వ్రాలినప్పుడు రెండే రెండు కార్యాలు, వేల మంది రక్షణ. అభిషేకము కనబడుతున్నప్పుడు గుర్తు ఏంటంటే ప్రజలు రక్షింపబడతా ఉంటారు, సంఘములో చేర్చబడతా ఉంటారు, అది గుర్తు. ఆత్మ కలిగిన సంఘమునకు, అభిషేకం కలిగిన సంఘమునకు, దేవుడు కలుగు కదులుతున్న సంఘమునకు గుర్తు ఏమిటంటే విస్తారమైన ఆత్మల రక్షణ కార్యం జరుగుతూ ఉంటది ఉంటది ఉంటది.
సంఘమునకు.
ఆ ఉజ్జీవం అనేది ఆనాడు జరిగింది. తొలకరి వర్షము కురిసినప్పుడు ప్రదేశాలు ప్రదేశాలే ప్రభావితం అయ్యాయి, పట్టణాలు ప్రాంతాలు ఉజ్జీవంతో నిండిపోయాయి. యెరూషలేములో ఉంటే ఒక రెండే రెండు కార్యాల్లో ఎనిమిది వేల మంది విశ్వాసులు అయిపోయారు. ఎనిమిది వేల మంది ప్రభు తట్టు తిరిగారు. మళ్ళీ ఎట్లా తిరిగారు? అపోస్తలుల బోధయందు, సహవాసమందు, రొట్టె విరుచుటయందు, ప్రార్థన చేయుటయందు ఎడ తెగకై ఉండిరట. దేవుని స్వస్థతలు, సూచక్రియలు, మహత్కార్యాలు, అద్భుతాలు నాటి భక్తుల ద్వారా, అపోస్తలుల ద్వారా స్పష్టంగా జరిగాయి, స్పష్టంగా జరిగాయి. అది తొలకరి వాన. అర్థమైందా? ఆ వాన పడ్డప్పుడు విత్తనాలు నాటబడతాయి, మొలకెత్తుతాయి అన్నమాట. ఇక అది ఏపుగా పెరగటానికి మధ్యలో చిరుజల్లులు పడుతుంటాయి. తొలకరి వాన, కడవరి వాన మధ్యలో చిరుజల్లులు, జల్లులు జల్లులు, అప్పుడు ఒక జల్లు, అప్పుడో జల్లు, అప్పుడో జల్లు, అప్పుడు పడతా ఉంటుంది. అర్థమైందా? ఇప్పుడు తొలకరి వాన అయిపోయింది అపోస్తలుల కార్యముల్లో. విస్తారంగా ఆత్మల రక్షణ కార్యం జరిగింది. అంతటితో అయిపోలా, భవిష్యత్తులో, సమీప భవిష్యత్తులో మళ్ళా కడవరి వాన గురవబోతుంది. అది గుర్తుపెట్టుకోవాల్సింది. ఇది సంఘ భవిష్యత్తు. ఎంతమందికి అర్థమవుతుంది మనలో మన మాట? అర్థమైతే చేతులు ఎత్తండి.